ముందుగా హాయ్ అండి అందరికీ. మన ఛానల్ చూస్తూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చూస్తున్నారు కదండి, ఇవైతే మూడంగుళాల పిల్లలండి. ఇవైతే మనం శ్రీకాళహస్తి ఇచ్చామండి. కరెక్ట్గా మనం జూలైలో ఇవ్వడం జరిగిందండి. జూలై మనకి చూస్తున్నారు కదండి, ఇలా మంచి క్వాలిటీ గల పిల్లలు, మంచిగా ఫీడ్ కన్వర్ట్ అయిన పిల్లలు అయితే మనం ఇవ్వడం జరిగిందండి. ఎవరికైనా సరే మన దగ్గర మంచి క్వాలిటీ గల పిల్లలు, ఫీడ్ కన్వర్ట్ అయిన పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. వాళ్ళైతే మనకి ఇప్పుడు అప్డేట్ చేశారండి. మనకి అవైతే కేజీస్ వచ్చినాయి అని చెప్పని వీడియో అయితే పెట్టమన్నారండి. మంచి గ్రోత్ వచ్చినాయి సార్ అని చెప్పని. అవి మనం ఇచ్చేస్తే 7 మంత్స్ అనండి. జూలై ఎండింగ్లో ఇచ్చామండి, 26thనో ఎప్పుడో మనం. ఇప్పుడు అవి వచ్చేసరికి కేజీ సైజెస్ వచ్చినాయండి. సేల్కి కూడా పెట్టారు వాళ్ళు. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇదిగోండి, ఇవేనమాట మనకి వీడియో పెట్టారు.
వదిలేస్తా వదిలేస్తా, ఒక్క నిమిషం.
ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా మంచి సీడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కొత్తగా చేసేవాళ్ళైనా సరే, ఇప్పుడు ఎవరికైనా సరే మనం అనేది మంచిగా ఫీడ్ కన్వర్ట్ అయినయే ఇస్తామండి.
వదిలే. వదిలే.
ఇప్పుడు కొత్తగా మనం అయితే చూస్తున్నారు కదా, ఈ ట్యాంకులు కూడా మనం అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుందండి. ఈ ట్యాంకులు మీరు ఆర్డర్ని బట్టి ఎలాగైనా సరే, అంటే ఎన్ని వేల లీటర్ల ట్యాంక్స్ అయినా మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి మనకి 0% సివిల్ వర్క్ అండి. ఆల్రెడీ ఈ వీడియోస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంచాను. చూస్తున్నారు కదా, ఇలాగా చాలా మంచిగా ఉంటాయండి. మీకు దీంట్లో కూడా గ్రోత్ అనేది మంచిగా వస్తుందండి. ఎవరన్నా కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంటుందండి, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా సరే మనం మంచిగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందరికీ కూడా చాలా thanks అండి. Please subscribe.